భూమి మీద అందరూ మరణిస్తారు. వీరందరి మరణం వలె నా మరణం ఉండకూడదు. భూమి మీద అందరూ మరణిస్తారు, ఎవ్వరు అతీతులు కారు. మరణమునకు ఎవ్వరు అతీతులు కారు, అందరూ మరణిస్తారు. మన కంటికి కనిపిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ భూమిని విడిచి వెళ్లాల్సిందే, మనము కూడా భూమిని విడిచి వెళ్లాల్సిందే. అయితే ఎవరి మరణము దేవుని దృష్టికి విలువైనది అంటే ఆయన భక్తుల మరణము. ఆయన భక్తులంటే ఎవరు? దేవుని వాక్యమునకు లోబడి జీవించుచున్నవారు, దేవుని వాక్యమును పరమావధిగా కలిగి బ్రతుకుతున్నవారు, క్రీస్తు రూపమును ధరించుకొని ఈ భూమి మీద బ్రతుకుతున్నవారు, వారు ఆయన భక్తులు. ఆయన భక్తుల మరణము లేక నిర్గమము ఎలా ఉంటుంది? ఆయన దృష్టికి విలువ కలిగినది. ఏ రోజైతే, ఏ క్షణానైతే ఒక నీతిమంతుడు లేక నీతిమంతురాలి యొక్క మరణము భూమి మీద సంభవించిందో ఆ రోజున ఆ క్షణాలలో దేవుని దగ్గర ఎంతో సందడి, దేవుని దగ్గర ఎంతో ఆనందం. నా బిడ్డ భూమి మీద పరీక్షాకాలం అంతటిని పూర్తి చేసుకున్నాడు, పూర్తి చేసుకున్నది. నా బిడ్డ భూమి మీద దేవుని కొరకు బ్రతికాడు, దేవుని కొరకు బ్రతికింది, దేవుని వాక్యమును పరమావధిగా కలిగి వారు జీవించారు. క్రీస్తు రూపమును వారిలో సంతరించుకొని అనేక మందికి క్రీస్తును వారు ప్రకటించారు. వారు తమకు కలిగి ఉన్న దానిలో సమస్తమును దేవుని సేవార్థమై వారు ఖర్చు చేయగలిగారు. దేవుని చిత్తానుసారముగా వారు బ్రతికారు. అటువంటి వారు ఈరోజు వస్తున్నారు, దేహాన్ని విడిచిపెట్టి వస్తున్నారు. అంటే దేవుని దగ్గర ఎంత వేడుక చెప్పండి, దేవుని దగ్గర ఎంత సంతోషం చెప్పండి. అందుకే వ్రాయబడిన మాటలను మనం చక్కగా ఆలోచన చేయగలిగితే యెహోవా భక్తుల మరణము, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ కలిగినది, శ్రేష్టమైనది అని మనకు అర్థమవుతుంది.